సోషల్ మీడియాలో కొంతమంది మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కించపరుస్తూ అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని, వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని కార్పొరేటర్ షేక్ మహమ్మద్ విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు ఆయన ఇతర వైసిపి కార్పొరేటర్లు నాయకులతో కలిసి పాత గుంటూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అనంతరం మాట్లాడుతూ కొంతమంది తెలుగుదేశం పార్టీ వారు ఫేక్ ఐడీలు సృష్టించి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని, ఇలాంటి వాటిని మానుకోవాలని ఆయన కోరారు. ఇలాంటి వారిని గుర్తించి పోలీసులు కఠినంగా శిక్షించే విధంగా చర్యలు తీసుకోవాలని మహమ్మద్ కోరారు. ఫిర్యాదు చేసుకున్న వారిలో వైసీపీ కార్పొరేటర్లు మరియు మొహమ్మద్ ఫారూక్ ఇంకా పార్టీ నాయకులు ఉన్నారు.
5వ డివిజన్ నుంచి రవి గారు, 4వ డివిజన్ నుంచి నేను, ఆబిద్ 11వ వార్డు కార్పొరేటర్ గారు, 10వ డివిజన్ నుంచి మన ఫారూక్ గారు, కేసరి సుబ్బారెడ్డి గారు, గోపి గారు, 4వ డివిజన్ నుంచి కిషోర్ గారు, అందరితో పాటు కలిసి నా వంతుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి మీద, అలాగే మా మహిళా నాయకురాలు రోజా గారి మీద అనుచిత వ్యాఖ్యలు ఏదైతే అనుచితంగా వీడియోలు ఏదైతే పెట్టారో దానికి సంబంధించి చర్యలు తీసుకోవాలని చెప్పేసి పాత గుంటూరు పోలీస్ వారిని కలిసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ మీద సరైన న్యాయ విచారణ జరిపించి దోషులను కఠినంగా శిక్షించాలని చెప్పేసి తెలియజేయడం జరిగినది. అలాగే సోషల్ మీడియా ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ దూషిస్తున్న వారిని ఒకటే చెప్తున్నాం మేము, కాలాలన్నీ ఒకే రోజు ఒకేలాగా ఉండవు, మా రోజులు కూడా వస్తాయి. ఆ రోజు మేము కనుక మీరు పెట్టిన పోస్టులకి సమాధానాలుగా ఇప్పుడు మీరు చేస్తున్నట్టుగా అరెస్టులు గాని ఏ విధమైనటువంటి దౌర్జన్యాలు గాని చేస్తుంటే ఈ రోజు మీ పార్టీ మనుగడలోకి వచ్చేదాన్ని మేము ఇక్కడ ప్రశ్నిస్తున్నాం. అందుకని రాజ్యాంగంలో ఉన్నాం, రాచరికంలో లేము మేము. అలాగే రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ విధంగా రచించారో అందరికీ న్యాయం జరిగేలాగా ఈ పోస్ట్ ఎవరైతే పెట్టారో వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి మేమందరం ముక్త కంఠంతో కోరుకుంటున్నాం. Thank you.